హాయ్ ఫ్రెండ్స్, నేను గణేశ్వర పెరుమాళ్ళ. ఈరోజు మీ ముందుకు ఒక మోటివేషన్ స్టోరీతో వస్తున్నానండి. అదేంటంటే, ఒక రాజు ఒకరోజు ఏం చేస్తాడంటే, మార్గ మధ్యంలో ఒక బండరాయిని పెట్టి ఏం జరుగుతుందో చూద్దామని చెప్పేసి పక్క నుంచి చూస్తూ ఉంటాడండి. సో అదే టైంలో ఆ రోడ్డు మా మార్గంలో వెళ్ళే చాలామంది చూస్తారు దాన్ని, ఆ రాయి ఎవరు వేశారు అని ఆ ప్రజలను తిట్టుకోవడం, అట్లాగే రాజును తిట్టుకోవడం జరుగుతుంది. కానీ ఎవరు కూడా రాయిని పక్క తీసే ప్రయత్నం చేయరు. తర్వాత కొద్దిసేపటికి ఒక రైతు అదే మార్గాన్ని వెళ్తూ తన మూటను కింద పక్కన పెట్టుకుని, సో ఆ రాయిని, అంత బరువున్న రాయిని కూడా తను ఒక్కడే పక్కకి జరిపి మార్గానికి సుగమం చేస్తాడు. తర్వాత మూట తీసుకుని వెళ్లే ప్రయత్నంలో ఆ పక్కనే ఒక సంచి చూస్తాడు. ఆ సంచి చూసి దాంట్లో ఏముందని చెప్పేసి చూస్తే, ఈ రాయి తీసిన వాళ్ళకి రాజుగారి బహుమతి అని రాసింది. అందులో ఒక 20 బంగారు నాణాలు పెట్టి ఉన్నాయి. దీన్ని బట్టి మనకి ఏం అర్థమవుతుందండి? జీవితంలో ఎదురయ్యే ప్రతి అడ్డంకి పరిస్థితులను బాగు చేసుకునే గొప్ప అవకాశం వస్తుంది. ఆ అవకాశాన్ని ఉపయోగించిన వాడే వాడు ముందుకి వెళ్ళగలుగుతాడు. అడ్డంకులను సృష్టించిన వారిని తిట్టుకుంటారు తప్ప, వివేకవంతులు ఎప్పుడు కూడా తమ ఔదార్యంతో, విశాల హృదయంతో, పట్టుదలతో అడ్డంకులను అధిగమించి తమ పరిస్థితులను మెరుగుపరుచుకుంటారు. అంచెలంచెలుగా వారి ఉన్నత స్థాయికి ఎదగడానికి మెట్లు ఏర్పరచుకుంటారు. Thank you very much.